కన్యరాశి వారికి ఒకవైపు విశేషమైనటువంటి సప్తమ శని సంచార స్థితి, ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి, సంతాన స్థానంలో పంచగ్రహ కూటమి సంచార స్థితి, ఒకవైపు ఆదివారం అమావాస్య సందర్భంగా గ్రహ దోషాన్ని తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. వీరికి అర్ధాష్టమ బుధుడు ఉన్నాడు రాశాధిపతి. కనుక ఓపిక చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సంతాన స్థానంలో పంచమగ్రహ సంచార స్థితి. శనివారం ఇక్కడ ఆదివారం ఏమో అమావాస్య 19, 20 తారీఖున సంతాన స్థానంలో ఆత్మకారకుడు రవి, మనకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కళత్రకారకుడు శుక్రుడు సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగంతో ఆధ్యాత్మిక చింతన, భక్తి భావనతో ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి, ఉన్నతమైన జీవన విధానంలో ఉన్నతమైన ఐశ్వర్య జీవితానికి స్వాగతం పలకబోతున్నారు. కనుక ఇంటి సింహద్వారానికి తప్పకుండా బూడిద గుమ్మడికాయ పూజ చేసి కట్టుకోండి. ఇంట్లో తప్పకుండా ఈ అమావాస్య సందర్భంగా పంచగ్రహ కూటమి సందర్భంగా కూష్మాండ దీపాన్ని పెట్టుకోండి. ఐశ్వర్యప్రాయమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందబోతారు. అది కాకుండా ఈ అమావాస్య సందర్భంగా తెల్ల జిల్లేడు యొక్క వృక్ష ప్రదక్షిణ, అక్కడ పూజ, పెసరపప్పుతో కూడుకున్నటువంటి పానకం నైవేద్యంగా పెట్టడం, పరిస్థితులు అనుకూలించినట్లయితే ఆ తెల్ల జిల్లేడు యొక్క వేరును తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని సింధురాన్ని పూసి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాన్ని చేసినట్లయితే గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. అదే కాకుండా వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. భూత భవిష్యత్ వర్తమానంతో ఆశాజనకంగా ఉంటుంది. మానవ ప్రయత్నంగా విజయ పతాకానికి స్వాగతం పలికి అన్ని ప్రయత్నాలు చేసుకోండి. రాజయోగం మీ సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. కనుక హోటల్ వ్యాపారస్తులు, చర్మ సౌందర్యమైన వ్యాపారస్తులు, అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగాల్లో ఉండబడిన వారికి ఇది చాలా సువర్ణపు యుగం. కనుక అమావాస్య పంచగ్రహ కూటమి దోష పరిహార కార్యక్రమంలో చేసుకోండి. ఉన్నతమైన జీవితాన్ని ఆనందకరంగా పొందండి.